ఇండియన్ ప్రీమియర్ లీగ్ ఇండియా క్రికెట్లో సంచలనాత్మకమైన మార్పు తెచ్చింది. IPL నుండి ఎంతోమంది స్టార్ ప్లేయర్స్ ఇప్పుడు ఇండియా టీంలో రాణిస్తున్నారు. అయితే IPL 2008లో స్టార్ట్ అయ్యింది. అప్పటి నుంచి IPL ఎన్నో రికార్డులు బద్దలయ్యాయి. 17 ఏళ్ల IPL చరిత్రలో ఎన్నో సూపర్ ఓవర్ మ్యాచ్లు, ఎన్నో ఉత్కంఠమైన మ్యాచ్లు చూసాం. అయితే IPL అత్యధిక మొత్తంలో సంపాదించిన స్టార్ ప్లేయర్స్ గురించి తెలుసుకుందాం. స్టార్టింగ్ నుండి ఇప్పటి వరకు జరిగిన అన్ని సీజన్లు కలిపి మొత్తం ఎవరు ఎంత సంపాదించారో చూసుకుందాం. వీరిలో TOP 10 players గురించి తెలుసుకుందాం. IPL అత్యధిక సార్లు తీసుకున్న TOP 10 ప్లేయర్స్లో TOP 10 పొజిషన్లో గ్లెన్ మ్యాక్స్వెల్ ఉన్నాడు. ఈ ఆస్ట్రేలియన్ క్రికెట్ IPLలో 2012లో డెబ్యూ మ్యాచ్ ఆడాడు. ఆ సీజన్లో అతడు మొదటి శాలరీగా 10 ల్యాక్స్ తీసుకున్నాడు. IPL అత్యధికంగా అతడు ధర పెట్టి కొన్న టీం RCB 2021లో అతన్ని 14.25 క్రోర్స్కు కొనుగోలు చేసింది. ఈ IPL 12 సీజన్లన్నీ కలిపి అతడు ఎంత శాలరీ తీసుకున్నాడంటే టోటల్గా 96.42 క్రోర్స్గా తీసుకున్నాడు. నెంబర్ 9 పొజిషన్లో India star batter, wicket keeper అయిన KL Rahul ఉన్నాడు. IPLలో అతడు 2013లో RCB తరఫున ఆడాడు. ఆ సీజన్లో అతడు 10 ల్యాక్స్ తీసుకున్నాడు. IPL అత్యధికంగా అతన్ని లక్నో 17 క్రోర్స్కు కొనుగోలు చేసింది. IPLలో అతడు 4 టీం తరఫున ఆడాడు. IPL 12 సీజన్లో ఆడాడు. అతడు ఇప్పటి వరకు తన టోటల్ శాలరీ ఎంత అంటే 99.4గా ఉంది. నెంబర్ 8 పొజిషన్లో శిఖర్ ధవన్ ఉన్నాడు. తను స్టార్టింగ్ నుండి ఇప్పటి వరకు 17 IPL సీజన్లు అన్నింటిలో పాల్గొన్నాడు. అతడు 2008లో ఢిల్లీ డేర్డెవిల్స్ తరపున IPLలో అరంగేట్రం చేశాడు. అతడి మొదటి శాలరీ 12 ల్యాక్స్గా తీసుకున్నాడు. అతనికి అత్యధికంగా SRH 12.5 క్రోర్స్కు కొనుగోలు చేసింది. అతడు IPLలో టోటల్గా 100 క్రోర్స్ తీసుకున్నాడు ఇప్పటి వరకు. నెంబర్ 7 పొజిషన్లో South Africa star batter AB de Villiers ఉన్నాడు. IPL అతడు రెండు టీం తరపున ఆడాడు. 2008లో అతడు మొదటి డెబ్యూ మ్యాచ్ ఢిల్లీ డేర్డెవిల్స్ తరపున ఆడాడు. అతనికి అత్యధిక ధర 12 క్రోర్స్ ఇచ్చింది RCB team 2018లో. ఇప్పటి వరకు IPL అన్ని సీజన్లు కలిపి అతడు 102.5 క్రోర్స్ తీసుకున్నాడు IPLలో. నెంబర్ 6 పొజిషన్లో సురేష్ రైనా ఉన్నాడు. 14 ఏళ్ల IPL కెరీర్లో అతడు రెండు టీం తరపున ఆడాడు. 2008లో అతడు మొదటి IPL match ఆడాడు CSK తరపున. IPL అత్యధికంగా 2016లో 12.5 క్రోర్స్ గుజరాత్ లయన్స్ ఇచ్చింది అతనికి. ఇప్పటి వరకు అన్ని IPL season కలిపి 110.7 క్రోర్ తీసుకున్నాడు IPLలో. నెంబర్ 5లో సునీల్ నారాయణ ఉన్నాడు. ఇప్పటి వరకు 13 సీజన్లు ఆడాడు సునీల్ నారాయణ IPLలో. 2012లో డెబ్యూ మ్యాచ్ మొదటి ఆడాడు KKR తరపున. మొదటి శాలరీ 3.5 క్రోర్స్గా తీసుకున్నాడు. హైయెస్ట్గా IPL 2018లో 12.5 క్రోర్ తీసుకున్నాడు. IPL ఇప్పటి వరకు అన్ని సీజన్లు కలిపి 113.24 క్రోర్స్గా తీసుకున్నాడు IPLలో.
నెంబర్ 4 పొజిషన్లో రవీంద్ర జడేజా ఉన్న ఇండియా స్టార్ బ్యాటర్, ఆల్రౌండర్ అయిన IPL నుంచి టీమిండియాలోకి వచ్చిన ప్లేయర్స్లో కొంతమందిలో అతను ఒకడు. 16 ఏళ్ల IPL కెరీర్లో అతడు 2008లో అరంగేట్రం చేశాడు. IPLకు హైయెస్ట్గా 16 క్రోర్స్ తీసుకున్నాడు. 2022లో CSK తరపున ఆడుతున్నాడు. IPLలో అతను మొత్తం శాలరీ ఇప్పటి వరకు 125 క్రోర్స్గా ఉంది. నెంబర్ 3 పొజిషన్లో India star batter king Kohli ఉన్నాడు. IPLలో అన్ని సీజన్లు ఆడిన ఏకైక ప్లేయర్స్లో కొంతమందిలో ఒకడు. 2008లో RCB తరపున డెబ్యూ మ్యాచ్ ఆడాడు. ఆ సీజన్లో 12 ల్యాక్స్ తీసుకున్నాడు. మొదటి శాలరీగా అతనికి అత్యధికంగా 2018లో 17 క్రోర్స్ ఇచ్చింది RCB team. ఇప్పటి వరకు అన్ని సీజన్లు కలిపి అతడు 188.2 క్రోర్ తీసుకున్నాడు. నెంబర్ 2లో మహేంద్ర సింగ్ ధోని ఉన్నాడు. IPL starting నుండి ఇప్పటి వరకు అన్ని సీజన్లు కంప్లీట్గా ఆడిన ప్లేయర్స్లో అతను ఒక్కడు. 2008లో డెబ్యూ మ్యాచ్ ఆడాడు CSK తరపున. ఆ సీజన్లో అతడు 6 క్రోర్స్ తీసుకున్నాడు. హైయెస్ట్గా 2018లో 15 క్రోర్స్ తీసుకున్నాడు. టోటల్గా ఇప్పటి వరకు అతడు అన్ని సీజన్ల శాలరీ కలిపి 188.84 క్రోర్స్గా తీసుకున్నాడు. నెంబర్ 1 పొజిషన్లో ఇండియా ప్రస్తుత కెప్టెన్ అయిన రోహిత్ శర్మ ఉన్నాడు. IPL అత్యధికంగా ఇప్పటి వరకు అన్ని సీజన్లు కలిపి 198.46 క్రోర్గా తీసుకున్నాడు. Please subscribe my channel. మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.